హాయ్ అండి, ఈరోజు నేను వీడియోలో సాదా జాకెట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. సాదా జాకెట్ కట్ చేసుకుంటే తర్వాత ఏ జాకెట్ అయినా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ముందుగా అది జాకెట్ ఇలా వేసుకొని చెస్ట్ లూజు ఇక్కడ ఇలా అయినా తీసుకోవచ్చు. ఇలా వచ్చి 17 ఇంచులు వచ్చింది. 17 17 ఎంత అండి, 34, 34 సైజ్ జాకెట్. మనమైతే ఇక్కడ ఊక్స్ పట్టి ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటాము. ఇది లాగకుండా లాగకండి, ఇలా ఎంత ఉందో అంతవరకు తీసుకుంటాం. 8 ఇంచులు ఉంది. ఇప్పుడు జాకెట్ని తీసుకోండి. ఓపెన్స్ ఉండేది మనకు ఎదురుగా ఉంచుకొని క్లోజ్ ఉండేది మన సైడ్ ఉండేటట్టు పెట్టుకోండి. ఫస్ట్ బ్యాక్ బెల్ట్ కోసం 1.5 ఇంచులు తీసుకోండి. ఈ రెండింటిని ఇలా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి జాకెట్ లెంత్. ఇక్కడ డాట్ పెట్టుకుంటాం కదా, బ్యాక్ డాట్ కాడి నుంచి ఇక్కడ భుజం దగ్గర జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు తీసుకోండి. ఇది జాయింట్ ఖర్చు కోసం పావించు. ఇప్పుడు ఇలా లైన్గా ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ని వచ్చి 8 ఇంచులు తీసుకున్నాం కదా, ఇలా హుక్స్లు పట్టి కాంచే పెట్టుకోవాలి. ఈ చంక ఇక్కడ డాట్ నుంచి ఇక్కడ వరకు పెట్టుకోండి. ఇక్కడికి ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ చూద్దాం. నడుము లూజ్ వచ్చి కాజా పట్టి వదిలేసి ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి. 29 వచ్చింది. 29లో సగం ఎంత, టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా చేసుకోవాలి. 14.5, 14.5లో సగం 7.25. ఎప్పుడూ కూడా నాలుగో భాగమే తీసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు. ఇప్పుడు షోల్డర్ వచ్చి ఇది చిన్న సైజ్ జాకెటే కాబట్టి వీళ్ళకి ఎక్కువ నెక్ లెంత్ లేదు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులు తీసుకోండి. ఇది వచ్చి షోల్డర్ వీళ్ళకి ఎంత ఉందో ఇటు సైడ్ హెమ్మింగ్ కోసం ఒక పావు ఇంచు, ఇటు సైడు ఖర్చు కోసము హ్యాండ్ ఖర్చు కోసము ఒక పావు ఇంచు. చూడండి, ఇలా పెట్టుకోండి. అప్పుడు మొత్తం ఎంత అయింది? 4.5 అయింది. చంక డౌన్ వచ్చి 5.5 తీసుకోండి. ఇప్పుడు చంక లోతు కోసం 1.25 ఇంచు తీసుకోండి. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్తో ఇలా తీసుకోండి. ఇప్పుడు మనకి చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుందాం. ఇలా పెట్టుకొని ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ ఉండే చంక రౌండే తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ నుంచి ఇలా చూసారా, ఇక్కడికి రావాలి. కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలుపుకుందాం. ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు బ్యాక్ లెంత్ ఇక్కడ నుంచి బ్యాక్ మనం పట్టి వేసాం కదా, అక్కడి నుంచి ఇది మెయిన్ కుట్టు, హెమ్మింగ్ కోసం కొద్దిగా పైన 2 ఇంచులు పెట్టాం కాబట్టి ఇక్కడ 2.25 ఇంచు. వీళ్ళకి ఎక్కువ డీప్ అవసరం లేదు, అందుకని డీప్ ఉన్న వాళ్ళకైతే 2.5 తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలుపుకోండి. ఇప్పుడు చంక రౌండ్ తీసుకోండి. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోండి.
క్లాత్ని అయితే జరపకండి, మనమైనా దాని సైడ్కి తిరిగి కట్ చేసుకోండి, అంతేగాని క్లాత్ని అయితే జరపకండి. ఇక్కడ ఒక డాట్ పెట్టా కదా, ఇది బ్యాక్ బెల్ట్ ఇక్కడ వేసుకోవాలని. ఇక్కడ వచ్చి చంక బెల్ట్ ఖర్చు కోసం ఇక్కడికి మెయిన్ కుట్టు వస్తుంది కుట్టేటప్పుడు, అందుకని ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాం. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ దీన్ని ఇలా తిప్పుకొని దీన్ని ఇలా మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హెమ్మింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు కాజా పట్టి ఉండే హ్యాండ్ తీసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ లూజ్ వేసుకోండి. ఇక్కడ చంక దగ్గర మెయిన్ కుట్టు వేసుకోండి, ఖర్చు కుట్టు వేసుకోండి. ఇక్కడ మెయిన్ కుట్టు వేసుకోండి, ఖర్చు కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలుపుకోండి. ఇది ఖర్చు కోసం. చాలా ఈజీగా ఆది జాకెట్తోనే కట్ చేసుకోవచ్చు. టేప్ పెట్టి కూడా కట్ చేయొచ్చు, అది కొద్దిగా లేట్ అవుతుంది కదా, కాబట్టి ఇలానే కట్ చేస్తాము. టేప్తో కూడా మొత్తం టేప్ కొలతలతో కూడా ఒక వీడియో అయితే పెడతాను చూడండి. ఇక్కడ ఒక డాటు, ఇక్కడ హెమ్మింగ్ ఒక డాటు, ఇక్కడ చెస్ట్ డాటు, ఇక్కడ మిడిల్ డాటు. ఇప్పుడు హ్యాండ్ కరువు తీసుకోవాలి.
ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచులు. ఈ మధ్యలోనే లోతు తీసుకోవాలి. ఎంతంటే పావు ఇంచు. అర్థమైందా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఓపెన్స్ ఉండేది మన పక్కకు పెట్టుకోండి. వీళ్ళు మామూలు కటింగ్, ఇది మామూలు కటింగ్ ఎలా వేసుకోవాలో, క్రాస్ కటింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మామూలు కటింగ్కి అయితే ఇలా వేసుకుంటాము, క్రాస్కి అయితే ఇలా వేసుకుంటాము. ఏం తేడా అయితే ఉండదు. ఇదైతే మామూలు కటింగ్ అండి. ఇప్పుడు ఈ బెల్ట్కి ఇది ఒక స్టెప్పు. ఈ బెల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇది రెండో స్టెప్పు. ఇలా రెండు విధాలుగా మడచండి. ఇప్పుడు జాకెట్ ఎలా ఉందో అలా గీసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసుకునేసి ఇప్పుడు మనం చంకలోతు అక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకోండి. ఇప్పుడు ఊక్సి పట్టి ఉండే ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాం. జాకెట్ని ఇలా తిరగ తిప్పించుకొని ఇటు సైడు ఖర్చుకి కిందకు వదులుకొని ఇటు సైడు ఖర్చు కిందకు పెంచండి. ఇటు సైడు కిందకు వదులుకోండి, ఇటు సైడు కిందకి పెట్టండి. ఇది మధ్యలో ఖర్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ కాడ ఇటు సైడు కిందకు వదలండి, ఇటు సైడు కిందకు వదలండి. ఇలా ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఫ్రంట్ వచ్చి పైన నెక్ దగ్గర జాయింట్ దగ్గర నుంచి ఇలా తీసుకోండి.
ఇప్పుడు ఇక్కడ హెమ్మింగ్ కుదురుకొని ఇక్కడ నాలుగో హుక్స్ ఇక్కడ హెమ్మింగ్ కుదురుకోండి. ఇలా అయినా పెట్టుకోవచ్చు, ఇక్కడ లేదా ఇక్కడ నుంచి ఇక్కడికి 1.25 ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు అలా గ్యాప్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా కలుపుకుందాం. ఇప్పుడు డాట్స్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి చిన్న జాకెట్ కాబట్టి 2.25 తీసుకున్నాము, పెద్ద జాకెట్ అయితే 2.5 తీసుకుంటాము. ఇక్కడ నుంచి 2.25 తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 1.75. ఇప్పుడు ఎలా గీసామో అలా కట్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక డాట్. ఇప్పుడు front part, hands, front part, back part అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా తీసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ ఎలా ఉందో, ఇక్కడ ఇది మెయిన్ కుట్టు, ఎండింగ్కి వచ్చేటప్పటికి మధ్యలో తగ్గుతుంది. మళ్ళీ ఎండింగ్కి వచ్చేటప్పటికి వీళ్ళకైతే ఇలానే ఉంది, మనం ఇలానే పెడదాము. ఇది మెయిన్ కుట్టు. మనము పావించు కుట్టు కోసము ఇలా వదులుదాం. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టుకునేటప్పుడు ఈ మధ్యలో కళాత్ ఇలా పెట్టుకొని ఇలా కుట్టుకోవచ్చు. ఇది గుడ్డ సరిపోతుంది కాబట్టి ఇలా రెండు సైడ్లు పెట్టి కట్ చేశాను. సరిపోకపోతే వన్ సైడే పెట్టి కట్ చేసుకుంటాను. ఓకేనా, అర్థమైందా? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే వీడియోని మిస్ కాకుండా లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.